Jeevanajyothi.
డాక్టర్ గారు, చాలామంది సన్నగా ఉంటూ ఉంటారు, వాళ్ళు బరువు పెరగాలనుకుంటూ ఉంటారు, కానీ ఎంతకీ బరువు పెరగరు. మరి ఇటువంటి వారి కోసం ఏమన్నా చక్కటి Chitka చెప్తారా అండి?
ఏంటంటే కొంచెం వాత ప్రకృతి అంటాం. ఈ వాత ప్రకృతి ఉన్నవాళ్ళు తొందరగా బరువు పెరగరనమాట. ఈ కఫ ప్రకృతి ఉన్న వాళ్ళు తొందరగా తగ్గరు, వాత ప్రకృతి ఉన్న వాళ్ళు తొందరగా పెరగరు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కొంచెం బరువు పెరగాలంటే మనకి తేలిగ్గా దొరికేటువంటి ఉపయోగపడేటువంటి మూలికలు ఏమేంటంటే శతావరి, అశ్వగంధ రెండు ఒక్కొక్కటి అర అర చెంచా చొప్పున తీసుకొని, అంటే ఆ శతావరి అర చెంచాడు, అశ్వగంధ అర చెంచాడు, రెండు చూర్ణాలను తీసుకొని ఒక కప్పు పాలలో కలిపి దాంట్లో తగినంత పటికి బెల్లాన్ని కూడా కలిపి ప్రతినిత్యం తీసుకున్నట్టయితే కనుక తేలిగ్గా బరువు పెంచుకోవచ్చు.
Jeevanajyothi.